హలో హాయ్ అండి, బతుకమ్మ శుభాకాంక్షలు. మా బతుకమ్మ రెడీ అవుతుంది విత్ వివిధ పూలు. దీనికి హెల్ప్ చేస్తున్న వాళ్ళు mister Toffee, mister Ricky, mister Bhairava. దూరం నుంచి హెల్ప్ చేస్తున్నారు.
హాయ్ అండి. అయితే ఎవ్రీ ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. సో మన పిల్లలు ఉంటారు కాబట్టి బయట సౌండ్స్ అది వీళ్ళు ఎక్కువ భయపడుతూ ఉంటారు. చాలా మంది పిల్లలకి హాలిడేస్ కాబట్టి క్రాకర్స్ ఎక్కువ వేస్తూ ఉంటారు. అందుకని మేము ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటున్నాం 3 ఇయర్స్ నుంచి. సో ఎలా చేసుకున్నామని వీడియోలో చూడండి.
ఈ ప్రేక్షకులందరూ కూడా మమ్మీ బతుకమ్మ సెలబ్రేషన్స్కి చప్పట్లు కొడుతున్నారు. కూర్చోండి కూర్చోండి. ఫైనల్లీ మా బొడ్డెమ్మ బుజ్జి బతుకమ్మ.
ఇంకో చిన్న మూత ఉంది.
బిట్టు దగ్గరుండి చేపిస్తున్నావా? Very good.
ఇంకో బతుకమ్మ ఉంది కదా.
ఇంకోటి ఉంది. ఇక్కడే కూర్చుంటారా? సో బుజ్జి బతుకమ్మ కూడా అయిందా? తోడు బతుకమ్మ అంతేనమ్మా?
అంతే.
తోడు బతుకమ్మ. ఏ సో ఈ బతుకమ్మ తొందరపడి చేయొద్దు, నిపుణుల పర్యవేక్షణలో చేయాలి. నిపుణులు పక్కనే కూర్చొని ఉన్నారు. వాళ్ళ సలహాల మేరకు ఎట్లా చేయాలో చెప్తే అట్లా చేస్తూ వచ్చిర్రు. అంతేనా?
ఇక బతుకమ్మ పేర్చుకున్నాక సాయంత్రం మొత్తం అంతా కడుక్కొని వెంపల చెట్టు పెడతారు. సో వెంపల చెట్టు కానీ తులసి చెట్టు కానీ మనం పెట్టి దాని చుట్టూ బతుకమ్మ ఆడడం అనేది జరుగుతుంది కాబట్టి సో వీళ్ళు ఆ ప్రిపరేషన్ చేస్తున్నారు. చెట్టు అనేది ఫస్ట్ ప్రిపేర్ చేస్తున్నారు. మనం ఇంట్లో రెగ్యులర్ గా ఉండే చెట్టుని పెట్టకూడదు, దీనికంటూ ప్రత్యేకంగా చేయాలి. సో అట్లా అని మా మమ్మీ తొట్టి తీసుకొని వచ్చి దాంట్లో తులసి చెట్టు వెంపల ఇది రెండు కలిపి పెట్టింది. సో దీన్ని అలంకరించుకొని కింద అలుక్కొని ముగ్గేసుకొని దాన్ని యథాస్థానంలో పెట్టి అప్పుడు బతుకమ్మ ఆడడం అనేది జరుగుతుంది. వీడియో మొత్తం చూడండి. ఇక వాటర్ అంతా అలికేసుకున్నాము. రయన్ బాబు బాగానే కష్టపడుతున్నాడు పాపం. సో ఇంకా అందరం కూడా తలా ఒక పని అందుకున్నాం, ఎందుకంటే ఇంకా ఈరోజు మళ్ళీ పెద్దలకు కూడా బియ్యం అవి ఇచ్చుకునే కార్యక్రమం ఉండేసరికి చాలా లేట్ అయిపోతుంది కాబట్టి చాలా మాకు కూడా కొంచెం వర్క్ ఎక్కువైపోయింది. ఇంట్లో వర్కర్ లేకుండా ఉండే. సో అందుకని ఇంకా మమ్మీ ఏం చేసింది, తొట్టిని శుభ్రంగా నీట్గా కడుక్కొని దానికి మొత్తం బొట్లు పెట్టేసి బియ్యపిండి పసుపు కుంకుమతోని మంచిగా ముగ్గులాగా వేసుకొని సో దాన్ని ప్రిపేర్ చేసుకుంది అనమాట మన బతుకమ్మ కోసం అని చెప్పి. సో ఎవ్రీ ఇయర్ మేము కూడా అందరి లెక్క బయటికి పోతుండే చెరువు కాడికి. కానీ ఇక డాగ్స్ కి బాగా ఇబ్బంది అవుతుంది, ఫుడ్ పెట్టడం కూడా కష్టం అయిపోతుంది. సో ఇంకా జనాలు లేనప్పుడు ఫుడ్ పెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనకు కూడా. నేనైతే ఎవ్రీ ఇయర్ అందరు మంచిగా బతుకమ్మ ఆడుకుంటా అంటే పోయి డాగ్స్ అన్నం పెట్టి వచ్చేది. ఇక ఈ టైంకి ఏంటంటే ఇక అంతా అయిపోయింది, ఫుడ్ పెట్టడం అయిపోయింది, ముందే ఎర్లీగా చేసేసుకున్నాం. సో జనాలు ఎప్పుడైతే బయట గుమిగూడుతున్నారో అరే వర్షం కూడా పడేటట్టుందని చెప్పి మేము ముందుగానే అలర్ట్ అయిపోయి అన్ని కార్యక్రమాలు చేసుకున్నాం. బురి పాప అయితే సేఫ్ పక్కనే కూర్చోబెట్టుకున్నాం ఎవరు కరవకుండా, ఎందుకంటే అందరు దాన్ని ఇబ్బంది పెడుతున్నారు కదా. సో ఇక ఎక్కడ వాళ్ళు అక్కడ గప్చుప్ ఉన్నారు, తిన్నారు కదా, ఇక కూర్చున్నారు అనమాట గమ్మున. ఇక మన పని మనం చేసుకోవచ్చురా అంటే వీళ్ళ ఆటలు ఒక్క ఆటలు కాదు అసలు, విపరీతంగా ఆడతారు. జర్రసేపు అయితే ఈ సౌండ్లకు ఉంటది ఇక వాళ్ళతోటి. ఇక చెట్టు రెడీ అయిపోయింది. ఇక మధ్యలో ముగ్గేసేసి మంచిగా రంగులు వేసుకొని ఇక కూర్చోబెట్టినాం అమ్మవారి తీరుగా. ఇప్పుడు ఇక మన బతుకమ్మలు తీసుకొచ్చి దీని ముందు పెట్టి బతుకమ్మ ఆడుకొని మళ్ళీ దాన్ని ఒళ్ళాలు ఆడించుకోవాలి. సో అదేంటనేది మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో బయట ఆడినప్పుడు ఏంటంటే మనం ఈ ఘట్టాలన్నీ మిస్ అవుతాం అనమాట, ఊరికి వెళ్ళడం, డాన్స్ వేయడం, రావడం. సో ఇది మన బతుకమ్మ. సో ఫస్ట్ డే కాబట్టి చిన్నగా చేసుకున్నాం ఇంట్లోనే కాబట్టి. ఇక లాస్ట్ డే అయితే ఇంట్లో అయినా బయట అయినా జర పెద్దగానే చేసుకుంటాం. మనకు పెద్ద బతుకమ్మ చేసుడు అలవాటు ప్రతిసారి చిన్నప్పటి నుంచి ఉంది కాబట్టి. ఇక మా మమ్మీ కూడా సరదాగా బాగా ఆడుతుంది, మేము కూడా ఆడతాం. ఏముందండి, ఎంత ఎంజాయ్ చేస్తాం కదా బతుకమ్మ అంటే. అలంకరణ దగ్గర నుంచి ఆటపాటల దాకా మంచి ప్రకృతితోటి మమేకమైన పండుగ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అవుతారు, మస్తు ఎంజాయ్ చేస్తాం. ఇక ఇంట్లో ఉన్న మగోళ్ళు ఎవరు ఉంటారో పొద్దుగాలనే బయటికి పోయి పూలన్నీ తీసుకొని వచ్చి మంచిగా చేసేది. ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి లేదు, ఏదైనా కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి అన్ని ఆర్టిఫిషియల్ అయిపోయినాయి. సో దీంట్లో కూడా ఆర్గానిక్ అనేది ఎక్కడ లేదు, ఆ పూలల్లో కూడా మొత్తం అన్ని హైబ్రిడే. ఇక తప్పదు, నలుగురితో నారాయణ, మనం కూడా అందరితో పాటు మూవ్ అవ్వాల్సిందే. సో ఇంకా దానికి సంబంధించి ఆ అమ్మవారిని కూర్చోబెట్టుకున్నాక అక్షింతలు పూలు వేసుకొని ఈ మమ్మీ ఫస్ట్ కొబ్బరికాయ కొడుతుంది. కొట్టి ఇంకా బతుకమ్మ అనేది స్టార్ట్ చేస్తాం. ఇవన్నీ కూడా మనకు బయట కుదరని పని. సో ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి సాంప్రదాయబద్ధంగా చేసుకుంటాం. కానీ బయటికి వెళ్తే మాత్రం అందరితో పాటు వెళ్ళి బతుకమ్మ పెట్టి రెండు చుట్లు తిరిగి కూర్చొని ఆ మన పాటలు పాడేది ఏముండదు, వాడు ఏదైతే డీజే పెడతాడో ఆ డీజే పాటలు వినాల్సిందే. ఆ లోకల్ పాటలు విని దానికి ఆ ఫోక్ సాంగ్స్ కి డాన్స్ వేస్తారు తప్పితే నిజమైన బతుకమ్మ ఉయ్యాల పాటలు కానీ కోలాటం పాటలు కానీ పెట్టరు. సో ఇంట్లో మాత్రం మనకు అలాంటి ఆప్షన్ ఉండదు, చక్కగా మనమే పాడుకుంటా మనమే వేసుకోవచ్చు. సో ఇక మాకు ఇవాళ బాగా వర్క్ అయిపోయింది, డాగ్స్ కూడా బాగా చికాకు అయిపోయింది మాకు. అందుకని చెప్పి మేము ఏం చేసినాం, ఇక మేము కూడా డెక్ పెట్టుకొని జర అట్లా అట్లా బతుకమ్మ పాటలకి ఎగిరినాం. కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లాస్ట్ టైం కూడా మా డాడీ మాతోటి డాన్స్ చేసిండు. ఈసారి జర ఫీవర్ వచ్చింది, పనుకున్నాడు, లెగలేదు. సో ఇక నేను మమ్మీ కదలకుండా ఎట్లా వేయాలని ప్రాక్టీస్ చేసుకుంటూ ఆడికెళ్ళి ఆడేసినాం అనమాట. ఎందుకంటే మమ్మీ ఎక్కువసేపు నిలబడలేదు, మోకాలు నొప్పులు వచ్చినాయి, బాగా ఇబ్బంది అవుతుంది. ఇక మనమైతే ఇక పూనకేమవుతుంది డాన్స్ వేయాలంటే, ఇక నెమ్మదిగా వేయాలి. మమ్మీ అన్నది ముందే అటు ఇటు తిరగొద్దు, ఇక్కడ ఇక్కడ వేయాలి, బయట అందరు చేసినట్టు నువ్వు చేయొద్దని ముందే వార్నింగ్ ఇచ్చింది. అందుకని ఆ సాటిస్ఫాక్షన్ కి మొత్తం తిరగకుండా ఏదో అలా నామకే వాస్తే మమ్మీ కోసం అట్లా వేసిన. జరసేపు మమ్మీతో కూడా వేయించిన. ఇక నాకు చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొచ్చినాయి. ఇక ఊర్లలో ఎట్లా ఆడతారు, ఇక పొట్టు పొట్టు ఆడతారు. సో మనం కూడా గుంపులో గోవిందం లాగా కాకుండా స్పెషల్గా ఉండేది, ఎందుకంటే మనం బాగా చేసేది కాబట్టి. సో ఇవాళ కూడా నేను నా తన్వి తీరా ఒక 3 సాంగ్స్ అయితే వేసేసుకున్నా. తర్వాత ఇక మమ్మీ 2 సాంగ్స్ పాడింది. ఫైనల్ గా క్లోజ్ చేసుకున్నా. ఇక జరసేపు మమ్మీతో అట్లా ఆడిపించిన, ఆడాలి కాబట్టి అంతా అయిపోయింది. ఇక అమ్మ నా వల్ల కాదు ఇంకా అని మమ్మీ పక్కకు కూర్చుంది. నేను జరసేపు అట్లా ఇట్లా ఎగిరిన. తర్వాత ఇక లైట్ ఫెయిల్ అవుతుంది, పైపెచ్చు మళ్ళా డీజే సౌండ్స్ గట్టిగా వస్తున్నాయి, పిల్లలు బాగా కంగారు పడుతున్నారు. మళ్ళీ మమ్మీ టెంపుల్కి వెళ్ళి రావాలి. ఇక నాకు కుదరదు, మమ్మీ వెళ్తే నేను బ్లాక్, నేను అయినా ఇంట్లోనే ఉంటా బేసిక్గా. సో ఇక మమ్మీ వెళ్ళి రావాలి కాబట్టి తొందరగానే ముగించేసుకున్నాం ఫస్ట్ డే బతుకమ్మ. ఇక లాస్ట్ డే అయితే చాలా టైం ఉంటది, చాలా ప్రక్రియ ఉంటది, అన్ని క్లోజింగ్ బరాబర్ చేసుకోవాలి కాబట్టి. కానీ బయట మాత్రం ఆడుతుంటే ఏది కూడా క్లియర్ గా అవ్వదు. ఈవెన్ నదిలో దిగినా లేకపోతే చెరువులో దిగినా కొన్ని పాటలు ఉంటాయి, అవేవి జరగవు అనమాట. సో అట్లా జరగకుండా క్యాజువల్గా వెళ్ళడం, పెట్టడం, బయటికి రావడం ఇవే ఇవే ఉంటాయి ప్రతిసారి. కానీ మేము మాత్రం ఇంట్లో చేసుకుంటే మాత్రం A to Z particular గా ఏమేమి ఉంటాయో అన్ని పాటలు మేమే పాడుకొని మేమే చేస్తుంటాం. ఆఖరికి నీళ్ళలో వేసినప్పుడు కూడా బతుకమ్మని నిమజ్జనం టైంలో కూడా మంచిగా పాటలు ఉంటాయి, అవి కూడా మేమే పాడుకుంటాం. బయటికి వచ్చినాక కూడా జర పాటలు ఉంటాయి, మళ్ళీ కథ చెప్పుకొని అక్షింతలు వేసుకుంటేనే బతుకమ్మ అనేది సమాప్తం అవుతుంది. కానీ నాకు తెలిసి 99% ఎవ్వరు కూడా కథ చెప్పుకొని అక్షింతలు వేసింది నేను ఇంతవరకు చూడలేదు బయటకు పోయినప్పుడు. కానీ మేము మాత్రం బయటకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నార్మల్ గా అక్కడే బతుకమ్మ కథ చెప్పుకొని అక్షింతలు వేసుకొని వచ్చేది. ఇక చేస్తే గట్టిగా చేయాలా, లేదంటే అసలు చేయొద్దు. కానీ ఇక్కడ ఎలా ఉంటదంటే వెళ్ళాక ఈ చీర బాగుందా, ఆ చీర బాగుందా, అది ఇది అట్లా చూసుడే నేను చాలా అబ్జర్వ్ చేసిన. ఇక చిన్నప్పుడైతే మేము మంచిగా కోలాటం పాటలు ఉయ్యాల అవి పాడుతుంటే అదేంటి గీ పాడుతున్నారా అని అనేది నేనైతే డైరెక్ట్ అన్ని వాడుతుండే, నాకు అనిపించలేదు ఏంటి వీళ్ళు ఇట్లున్నారని. కానీ తర్వాత ఇప్పుడు యూట్యూబ్ వచ్చినాక అదే కోలాటం పాటలకు డాన్స్ చేస్తారు. నాకు నిజంగా వాళ్ళని ఏమనాలో అర్థమైతలేదు. సరే ఎవరిని ఏమన్నా ఏమనుకున్నా ఒక సాంప్రదాయాన్ని కొనసాగించాలంటే పర్ఫెక్ట్ గా చేయాలి, లేదంటే వదిలేయాలి. సో అదొకటి నేనైతే మా మమ్మీ దగ్గర నేర్చుకున్నా. ఇక మా మమ్మీ కోసం నాకైతే డాన్స్ చేయడం ఇష్టం, కానీ ఇక ఒక సాంప్రదాయం పేరుతో చేయడం అయితే నాకు ఇష్టం లేదు.
కానీ ఇక మా మమ్మీ సాటిస్ఫాక్షన్ కోసం ఆ ఒక్కటి చేసుకోలేదు, తోడుండాలి. ఇక మనం చేసుకోకున్నా పాపం రాకున్నా రాను అన్నా ఏమనదు, కానీ ఆమె ఫీల్ అవుతుంది ఒక్కతే చేసుకోకుండా ఆగిపోతుంది అని మమ్మీ కోసమే ప్రతిసారి నేను అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతా. నాకు నచ్చినా నచ్చకున్నా హార్ట్ఫుల్ గా చేస్తా, 100% చేస్తా. సో మమ్మీ తర్వాత ఏదైనా కదా, ఏ దేవుడైనా సరే. సో కాబట్టి మమ్మీ కోసం చేస్తా. నాకు కూడా చిన్నప్పుడు మనం పేరెంట్స్ ఆడుతూ ఉంటాం బొమ్మలాటలు కానీ చిన్న చిన్న గురిగిలాటలు అని ఇట్లా ఆడుతూ ఉండే. సో అట్లాగా అన్నీ నాకు గుర్తొస్తా ఉన్నాయి. సో ఇక మన ఫెస్టివల్ ఏదైతే ఉందో ఈ బతుకమ్మ అనేది ఫస్ట్ డే కంప్లీట్ అయిపోయింది. సో దాన్ని ఆరగింపు చేయాలి. ఏదైతే ప్రసాదం తెచ్చినామో అది వడపప్పు, పంచదార ఇవన్నీ ఆరగింపు చేసి ఇవన్నీ పక్కకు పెట్టుకొని అప్పుడు బతుకమ్మని మనము నిమజ్జనం చేయాలి. సో మేమేం చేసినామంటే ఒక టబ్బు పెట్టుకున్నాం. ఎందుకనంటే బయటికి వెళ్ళలే కాబట్టి. ఇప్పుడు సిటీలలో కూడా నేను అబ్జర్వ్ చేసినంత వరకు డ్రమ్ములు, టబ్బులు, పెద్ద పెద్ద బంచెస్ పెట్టి మొత్తం అందులో వాటర్ నింపేసి అందులోనే అందరూ నిమజ్జనం చేస్తుండ్రు. లేదా మైబాద్లో అయితే ట్రాక్టర్లలో కూడా వేస్తుండే చెట్టు కింద పెట్టి. సో ఏదైతే ఏంటి మొత్తానికైతే ఫైనల్ గా కలిపేదైతే వాటర్ లోనే అందరూ కూడా మన చేతులతో కలిపితే ఆ సాటిస్ఫాక్షన్. సో అందుకని మేమైతే టబ్లో వాటర్ పెట్టుకొని దాంట్లోనే బతుకమ్మ నిమజ్జనం అయితే చేసేసినాం. సో ఇక్కడ చేసి ఒక చిన్న ఘట్టం ఉంటది, ఒక సాంగ్ ఉంటది, హిమవంతుని ఇంట్లో పెట్టి అదొకటి. దాని తర్వాత పసుపులో పుట్టు గౌరమ్మ అని చెప్పి ఇది ఫైనల్ డే అనేది పాడుకుందాము, ఇప్పుడే ఆరగింపు ఇవ్వద్దు కదా అని చెప్పి సరే అని హిమవంతుని సాంగ్ అది యూట్యూబ్ లో పెట్టిండు. యాక్చువల్ గా మాకు వచ్చు, మమ్మీ నువ్వు పాడితే నువ్వు గంట పాడితే వద్దు తల్లి, నాకు 2 నిమిషాలు 3 నిమిషాల్లో క్లోజ్ చేయి, పొద్దున్న నుంచి పని అయిపోయింది కదా, నడుములు నొప్పులేస్తున్నాయి అనింది. సరేలే అని చెప్పి ఆమె సాటిస్ఫాక్షన్కి అప్పటికి నేను 4 నిమిషాలు దాన్ని కార్యక్రమాన్ని కొనసాగించిన. సో ఇది క్లోజ్ అయిపోయింది. మన రయాన్ బాబు కెమెరామెన్ అయింది ఇవాళ. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతిసారి ఏంటంటే నేను వీడియోలు తీస్తా ఉండే, వీళ్ళని కవర్ చేస్తా ఉండే. ఫస్ట్ టైం నన్ను కూడా కవర్ చేయడానికి రయాన్ బాబు వచ్చేసిండు. Big thanks to Rayan. So అట్లా ఈరోజు మా మమ్మీ బతుకమ్మ అనేది కంప్లీట్ చేసుకుంది. మనకు పెద్దగా లేదు కదా ఫెస్టివల్, అయినా కానీ మమ్మీ కోసం ఎంజాయ్ చేయడానికి ఏముందండి, తప్పలేదు కదా. ఏ ఫెస్టివల్ అయినా గ్యాదరింగ్, దాంట్లో మనం సంబరమే వెతుక్కుంటున్నాం ఇవాళ రేపు tradition కన్నా ఎక్కువ. సో అది అయితే ఫుల్ఫిల్ అయిందని నేను అనుకుంటున్నా. సో ఈ ఘట్టం అయిపోయినాక ఇంకా ప్రసాదం పంచుకోవడం, తర్వాత బతుకమ్మ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మీన్ వెల్ మన పిల్లలు ఉన్నారుగా, మన పిల్ల బచ్చాలు అటు ఇటు తిరుగుతూ ఆ సాంగ్ కి అయ్యో ఎవర్రా అని అటు ఇటు భలే ఫన్నీగా అనిపించింది. మా మమ్మీకి 3 minutes కి అమ్మ నాకు అవ్వట్లేదంటే సరే నన్ను పట్టుకో అని చెప్పిన, ఓకే అట్లా నేను కంప్లీట్ చేసేసిన అనమాట. సో మీకు కూడా కట్ కట్ పేస్ట్ అయితే నేను చూపిస్తలేను, ఎందుకనంటే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది ఇట్లా ఉంటుందా అని చెప్పేసి. అంటే తెలంగాణలో ఒక సైడ్ ఇట్లా చేస్తారు, మరి ఒక్కొక్కరు ఒకలాగా చేస్తూ ఉంటారు. కొంతమంది కొన్ని డాన్స్ ఫామ్స్ ఉంటాయి తెలంగాణలో, సో అది బాగా పల్లెటూర్లలో అది బాగా ఫేమస్. ఇక మనం జర అటు ఇటు టౌన్లలో పెరిగినాం కాబట్టి కొంచెం ఆ డాన్స్ ఫామ్స్ తక్కువ.
సో కోలాటాలు అవి ఇవంటే ఒకే ఒక డాన్సర్గా మనం వెంటనే పట్టిస్తాం, కానీ డాన్స్ ఫామ్స్ కష్టమే. అంటే చిన్నప్పుడు వేసిన వాళ్ళైతే వేసేస్తారు, ఎవరైనా ఉన్నా పక్కన వేసేయడం పెద్ద ప్రాబ్లం కాదు. ఇక మేము ఇద్దరమే కాబట్టి పొద్దాక నేను ఒకసారి ఎందుకు గెంతుతాను, ఇంకా అయిపోయింది అక్కడితో. సో ఇంకా ఓలల్లో ఆడిచ్చేసాక ఇక పసుపుతోటి దాన్ని కంటి దగ్గర అలా పెట్టుకోవాలంటారు, మంచిది అంటారు. ఓకే, నో ప్రాబ్లం, దానివల్ల నష్టమేం లేదు. సో నేను కూడా తీసుకున్నా. మధ్యలో మన మిల్కీ గాడు, భైరవ గాడు కొంచెం అల్లరి అల్లరి చేశారనమాట. వాళ్ళ అల్లరిని భరిస్తూ కొంచెం ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాం. అయితే మోటు వాళ్ళందరూ ఎదురుగా కూర్చున్నారు, ఏం చేస్తున్నారా, ఏం తిప్పుతున్నారా, ఏమన్నా పెడతారా అని ఉంది వాళ్ళకి. అవి అటట్టే తిరుగుతున్నారు. మాకేమో ఎక్కడైనా వచ్చి మూతి పెడతాయేమో పాపం మమ్మీ ఇంతసేపు చేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి అంటదా అని నాకు లోపల డౌట్ ఉండే. కానీ పాపం పిలిచి బొట్టు పెట్టింది. సో ఇన్నోసెంట్, వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి ఎలాంటి తప్పు ఉండదు. చాలా మంది కుక్కలు ఉంటే పూజలు చేసుకోవద్దు అంటారు, కానీ మేము ఎంత పెద్ద హోమాలు చేసినా కూడా కుక్కలు పక్కన కూర్చుంటాయి. అంతేకాదు కుక్కల కోసం హోమాలు కూడా చేసాం. సో అలాంటి చరిత్ర ఉందన్నమాట మనకి. సో చాలా మందికి ఆ విషయం తెలుసు, మరి ఇప్పుడు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు. ఓకే అండి, హ్యాపీ బతుకమ్మ అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు.